మాయ పెన్ డ్రైవ్తో నిజం బయట పెట్టిన కావ్య, ఆనందంలో రాజు సుభాష్, షాక్లో రుద్రాణి మాయ. ఇంతకు ఏం జరిగింది? అసలు మాయ పెన్ డ్రైవ్తో కావ్య ఏ నిజం బయట పెట్టింది? అసలు ఆ పెన్ డ్రైవ్లో ఏ నిజం దాగుంది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా అపర్ణ కళ్ళు తిరిగి పడిపోవడంతో హాస్పిటల్కి అయితే తీసుకొస్తారు. అది చాలా సివియర్గా హార్ట్ అటాక్ వచ్చింది. తనకి ఇదే ఫస్ట్ టైం కావచ్చు, కాను చాలా సీరియస్గా ఉందని చెప్పి ఇంకా డాక్టర్ చెప్పేసరికి రాజ్కైతే చాలా కోపం వచ్చి కావ్య చేతిని పట్టుకుని బయటకైతే తీసుకొస్తాడు. ఏంటండి నా నా మీద ఇంత కోపం చూపిస్తున్నారేంటని చెప్పాను, కానీ మా అమ్మకి పరిస్థితి రావడానికి కారణం నువ్వు కాదా? నువ్వే కదా మాయని వెతుక్కుంటూ వెళ్ళి ఆ చిత్రాన్ని తీసుకొచ్చావు. ఆ చిత్రాన్ని తీసుకురాబట్టే కదా ఇప్పుడు పెళ్లి వరకు వచ్చింది. పెళ్లి ఆపడం కోసమే కదా ఇన్ని రోజులు ఏ నిజమైతే బయట పడకూడదని నేను తాపత్రయపడ్డానో అదే నిజం డాడ్ బయట పెట్టారు. మమ్మీకి ఇలాంటి పరిస్థితి వస్తుందనే కదా నేను ఇంత కష్టపడ్డాను, కానీ ఇదంతా కార్ జరగడానికి కారణం నువ్వే అంటూ ఇంకా రాజ్ అయితే కావ్య మీద చాలా కోప్పడతాడు. ఇంక ఈ లోపు ఇందిరాదేవి కళ్యాణ్ అయితే వస్తారు. ఏంటన్నయ్య వదినేం చేసిందని చెప్పాను, కానీ మీ వదిన చేసిన పని వల్లే కదా ఆ చిత్రాన్ని ఇంటికి తీసుకురావచ్చు తీసుకురావాల్సి వచ్చింది అని చెప్పనేసరికి, అదేంట్రా చాలా మాట్లాడతావు, కావ్య నిజాన్ని బయట పెట్టాల బయట పెట్ట పెట్టాలన్న ఉద్దేశంతో వాళ్ళ మామయ్య గారు ఏ తప్పు చేయలేదని నిరూపిద్దామన్న ఉద్దేశంతోనే కదా ఇదంతా చేసింది, దానికి కావ్యనెందుకు తప్పు పడతావరా? అయినా కావ్య మన కుటుంబం కోసమే ఏం చేసినా ఎలాంటి తాపత్రయపడినా అది నువ్వు అర్థం చేసుకోకుండా కావ్యం మీదనే తప్పు పడ్డం చాలా తప్పు రాజని చెప్పనేసరికి, నువ్వైనా నువ్వెన్నైనా చెప్పినానమ్మా, అమ్మ ఈ పరిస్థితి రావడానికి కారణం మాత్రం ఈ కళావతే అని చెప్పనేసరికి ఇంకా కావ్య అయితే బాధపడుతూ అక్కడి నుంచి అయితే బయటికి వచ్చేస్తుంది. ఇంకా వెనకాలే కళ్యాణ్ వస్తాడు. అసలు ఏంటి వదిన, అసలు నిజంగానే పెద్దనాన్నగారు ఈ తప్పు చేశారంటావా అని చెప్పనేసరికి, అది నిరూపించడం కోసమే కళ్యాణ్ నేను ఎంత తాపత్రయపడ్డాను, కానీ చివరి నిమిషంలో ఆ పేషెంటు కోమాలోకి వెళ్ళిపోయిందని చెప్పాను, కానీ ఏ పేషెంట్ వదినా అని చెప్పనేసరికి అదే అమ్మాయ మాయను పట్టుకుని నిజాన్ని బయట పెట్టేద్దామనుకున్న చివరి క్షణంలో తనకి యాక్సిడెంట్ జరిగింది. తన్ను తీసుకొచ్చి నిజాన్ని బయట పెట్టేద్దాము, మామయ్య గారు ఏ తప్పు చేసుండ్రు అని నిరూపిద్దామనుకునే లోపే తను కోమాలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏం చేయాలో ఎలా చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి, ఆలోచించొద్దునా, టెన్షన్లో ఆలోచించొద్దు, కొంచెం కూల్గా ఆలోచించు, ఏదొక పరిష్క పరిష్కారం ఖచ్చితంగా దొరుకుతుంది, ఆలోచించొద్దునా అని చెప్పి ఇంకా కళ్యాణ్ లోపలికి వెళ్ళిపోయేసరికి ఇంకా కావ్యకైతే ఒక ఆలోచన వస్తుంది. అప్పుడు మాయను మేము తరినప్పుడు మాయ లగేజ్ అక్కడే వదిలేసింది కదా, అందులో ఏదైనా ఆధారాలున్నాయేమో ఒక్కసారి చూడాలి అని చెప్పి కళ్యాణ్ అని పిలిచేసరికి కళ్యాణ్ అయితే వస్తాడు. చెప్పండి వదినా అని చెప్పాను కానీ అర్జెంటుగా బయటికి వెళ్ళాలని చెప్పనేసరికి పదండి అని ఇంకా ఇద్దరు కూడా మా ఇంటికి వెళ్తారు. ఇంకా అక్కడ వాళ్ళ ఫ్రెండ్ అయితే తలుపు తీస్తుంది. ఇంకెందుకండి ఇక్కడికి వచ్చారనగానే నోరు మూసే, అంతా నీ ఫ్రెండ్ చేసిన వల్లే నాకు ఈ పరిస్థితి వచ్చింది. తన లగేజీ ఎక్కడుంది, తన బ్రీఫ్ కేస్ ఎక్కడుందని చెప్పనేసరికి ఇదిగోండి మేడం ఇక్కడ ఉందని చెప్పనగానే ఇంకా సూట్ కేసు ఓపెన్ చేసి చూస్తుంది. మొత్తం అంతా చూసేసరికి లోపల ఒక లాకర్ టైప్లో ఉండి ఆ లోపల జిప్పులో ఒక పెన్ డ్రైవ్ అయితే ఉంటుంది. పెన్ డ్రైవ్లా ఉందొదినా అని చెప్పనేసరికి పెన్ డ్రైవ్లో ఏదైనా మనకు ఆధారం దొరుకుతుందేమో ఒక్కసారి చూద్దాము అని చెప్పి ఇంకా పెన్ డ్రైవ్ని అయితే వెంటనే కారులో ల్యాప్టాప్ ఉందొదినా అని చెప్పనేసరికి ల్యాప్టాప్ తీసుకొస్తాడు. ల్యాప్టాప్ ఓపెన్ చేసి చూసేసరికి ఇంకా సుభాషు ఇటు మాయా కలిపి ఉన్న ఫొటోస్, ఒరిజినల్ ఫొటోసు వాటిని ఎలా అయితే తీశారో అంటే వాటిని ఎలా మార్పింగ్ చేశారో ఆ రకంగా అయితే ఫొటోస్, ఆ ఫొటోస్ ఈ ఫొటోస్ మొత్తం అంతా వీడియో ఉంటుంది. ఇంకా వీడియో అంతా అలా పెట్టిన తర్వాత చివరగా అయితే రుద్రాని ఇటు మాయ ఇద్దరు మాట్లాడుకున్న మాటలైతే ఉంటాయి. నేను చెప్పినట్టు చేస్తే మా అన్నయ్య ఖచ్చితంగా వెనక ముందు ఆలోచించకుండా నువ్వు అడిగినంత డబ్బు ఇచ్చేస్తాడు, ఎటువంటి ఇబ్బంది ఉండదు, నీకు సగం వాటా నాకు సగం వాటా అని చెప్పి ఇంకా రుద్రాని అయితే ఆ మాయతో మాట్లాడడం ఇదంతా కూడా రికార్డ్ తీయించు రికార్డ్ చేసుకుని వేరే అమ్మాయితో వీడియో తీయించుకుని అయితే రెడీగా పెట్టుకుంటుంది మాయ. ఎందుకంటే రేపు ఎప్పుడైనా రుద్రాని తనకు అపకారం తలపెట్టినా తనకి ఏదైనా అవసరమైనా కానీ రుద్రాణిని బ్లాక్మెయిల్ చేయొచ్చని ఇటు రుద్రాణితో మాట్లాడిన వీడియో, ఇటు ఫోటోలు ఏ రకంగా ఒరిజినల్ ఫొటోస్ ఏంటి, ఎలా మార్పింగ్ చేశారన్న ఆ ఫొటోస్ మొత్తం అన్ని పెన్ డ్రైవ్లో వేసుకుని చాలా భద్రంగా దాచుకుంటుంది. ఇంకా అది చూసిన కావ్య కళ్యాణ్ ఇద్దరు కూడా ఈ వీడియో ఒక్కటి చాలు మామయ్య గారు ఏ తప్పు చేయలేదని నిరూపించడానికి అని చెప్పనేసరికి అవునుదిన ఈ వీడియో కనుక ముందు దొరుకుంటే పెద్దమ్మకి పరిస్థితి వచ్చేది కాదు అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉండగానే ఇంక ఈ లోపైతే కళ్యాణ్కి ప్రకాశం ఫోన్ చేస్తాడు. పెద్దమ్మ బాగానే ఉందిరా అని చెప్పనేసరికి పెద్దమ్మకి ఏం కాలేదంట వదిన, పదండి హాస్పిటల్కి వెళ్దామనగానే ఇంకా డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొచ్చేస్తారు. ఇంకా ఇంటికి తీసుకొచ్చేసిన తర్వాత కావ్య అయితే కాఫీలు పెట్టి అందరికీ తీసుకొచ్చిస్తుంది. ఇంకా అపర్ణ అయితే కావ్య మీద కొంచెం కోపంగా ఉండదు. ఎందుకంటే కావ్య ఏ తప్పు చేసింది, తప్పు చేసిందంతా సుభాష్ అయితే కావ్య తప్పు చేయలేదు కదా. కానీ ఎవరితో ఏం మాట్లాడకుండా తన భర్తే తప్పు చేయడంతో ఇంకా అపర్ణ అయితే సైలెంట్గా ఉంటుంది. కావ్య ఏం మాట్లాడదు. అందరూ హాల్లో కూర్చుని ఉండగా టీవీ ఆన్ చేస్తుంది. ఏంటి కావ్య ఎలా చేస్తుంది అనగానే ఇదిగో కళ్యాణ్ అని చెప్పి కళ్యాణ్ చేతిలో పెట్టేసరికి సరే వదినాని ఇంకా కళ్యాణ్ అయితే వెళ్ళి పెన్ డ్రైవ్ అయితే దానికి సెట్ చేస్తాడు. సెట్ చేసేసరికి ఇంకా సుభాషు ఇటు మాయ ఉన్న ఫొటోస్ వస్తుంటాయి. ఆ తర్వాత మాయ ఎవరితైతే ఫోటోలు తీయించుకుందో ఆ పర్సన్ వస్తాయి. ఆ పర్సన్ ఈ పర్సన్ ఫోటోలు ఏ రకంగా మార్పించి మార్పించేశారో ఆ వీడియో వస్తుంది. ఆ వీడియో అంతా అయిపోయిన తర్వాత చివరగా రుద్రాని ఇటు మాయ ఇద్దరు మాట్లాడుకున్న వీడియో అయితే కనిపిస్తుంది. నువ్వు ఏం చేస్తావో తెలీదు, మా అన్నయ్య ఆఫీసులో జాయిన్ అవ్వాలి. జాయిన్ అయిన తర్వాత నీ మాటలతో నీ చేతలతో మా అన్నయ్య నిన్ను బాగా ఇంప్రెస్ అయ్యేటట్టుగా, అంటే నువ్వు ఏం చెప్పినా చేసేటట్టుగా చూడు. మా అన్నయ్య ఎవరినైనా నమ్మితే ప్రాణం ఇచ్చేస్తాడు. అది ఆఫీస్ వర్కర్లైనా సరే ఎవరినైనా సరే ఒకే రకంగా విలువనిస్తాడు అని చెప్పి ఇంకా రుద్రాని చెప్పడం. సరే మేడం అని చెప్పనేసరికి ఇంకా అదంతా రికార్డ్ అవుతుంది. ఇంకా మేడం ఇలా మీరు చెప్పినట్టుగానే సారు నాతో ఏదో తప్పు జరిగినట్టుగా నేను సార్ని నమ్మించాను మేడం, ఇప్పుడు ఏం చేయమంటారు అని చెప్పనేసరికి వెంటనే జాబ్లోంచి మానేసా అని చెప్పనేసరికి ఎందుకు మేడం అని చెప్పాను. కానీ చెప్పింది చేయి, జాబ్లోంచి మానేసాయి, ఒక సంవత్సరం పాటు వేరే జాబ్లో జాయిన్ అవ్వు, ఇంకా నేను సంవత్సరం తర్వాత మళ్ళీ నేను కాంటాక్ట్ అవుతాను అని చెప్పి రుద్రాని చెప్తుంది. ఇంకా సంవత్సరం తర్వాత మళ్ళీ కాంటాక్ట్ అవుతుంది. ఇదిగో ఈ బాబు, ఈ బాబుని తీసుకెళ్ళి ఇప్పుడు మా అన్నయ్య ముందు నిలబడు, మీరు ఆ రోజు తెలిసి తెలియక చేసిన తప్పు వల్ల ఈ బాబు నాకు పుట్టాడు, ఏం చేస్తారు, నాకు న్యాయం చేస్తారా, లేక మీ ఆస్తిలో వాటా ఇచ్చి మీ భార్యగా నన్ను మీ ఇంటికి తీసుకువెళ్తారా, ఏం చేస్తారో మీరే చెయ్యండి, మీకు వారం రోజులు మాత్రమే సమయం ఇస్తున్నాను అంటూ ఇంకా మాట్లాడిన మా మాటలు అలాగని చెప్పు. ఖచ్చితంగా మా అన్నయ్య టెన్షన్ పడతాడు. అదే సమయానికి రాజ్ అక్కడికి వచ్చేటట్టు ప్లాన్ చేయడమో లేదంటే ఏదో ఒకటి ప్లాన్ చెయ్యాలి. ఖచ్చితంగా మా అన్నయ్య బిడ్డ కోసమైనా నీకు సగం ఆస్తి రాసివ్వడమో లేక ప్రతి నెల నీకు డబ్బులు వేయడమో చేస్తాడు. నేను చెప్పింది చేస్తే ఖచ్చితంగా నీకు లాభం వస్తుంది, నాకు లాభం వస్తుంది, ముందు నువ్వుంటావు, నీ వెనక నేనుండి నడిపిస్తాను అంటూ రుద్రాని ఇటు మాయ ఇద్దరు మాట్లాడుకున్న అన్నీ కూడా తన ఫ్రెండ్తో వీడియో తీయించి అంతా కూడా జాగ్రత్తగా పెట్టుకుంటుంది. అదంతా చూసి ఇంకా రుద్రాని షాకు, మిగిలిన వాళ్ళంతా కూడా అలా చూస్తూ ఉంటారు. అంటే ఈ మాయ వెనక ఉన్నది రుద్రాని అన్నమాట. మా అమ్మకు ఈ పరిస్థితి రావడానికి కారణం రుద్రాని అన్నమాట. డాడే తప్పు చేయలేదు అన్న విషయం బయట బయటపడుంటే నిజంగా ఈ విషయం ఇప్పుడుకి మా మమ్మీకి హాస్పిటల్లో జాయిన్ అయ్యే పని ఉండదు కదా. మా డాడీ తప్పు చేసే వరకు తీసుకొచ్చిందంటే అసలు ఇదంతా ప్లాన్ చేసింది రుద్రాని. రుద్రాని ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండడానికి వీల్లేదు అంటూ ఇంకా రాజు చాలా కోపంగా రుద్రాని చెంప చెల్లు మనిపిస్తాడు. ఏంటి రాజు ఏం చేస్తున్నావు అనగానే ఇంకా రాహుల్ చెంప చెల్లు మనిపిస్తాడు. ఒక చేత్తో రాహుల్ని, మరొక చేత్తో రుద్రాణిని, ఇద్దరిని కూడా గుమ్మం నుంచి నిలబడి ఇద్దరిని కూడా బయటికి తోసేస్తాడు. వెంటనే స్వప్న వాళ్ళిద్దరు లగేజీలు తీసుకొచ్చి బయటికి విసిరేస్తుంది. మీ స్థానం అది, ఇంకొకసారి ఇంట్లో అడుగు పెట్టడానికి మీరు ప్రయత్నిస్తే మాత్రం ఇప్పుడు ఏ పెన్ డ్రైవ్ అయితే మీరు చూసారో అదే పెన్ డ్రైవ్ని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పి మీకు శిక్ష వేయిస్తాను. ఇంట్లో మనుషులు ఇన్ని రోజులు ఇంట్లో ఉన్నారు కాబట్టి ఇంటి పరువు పోకూడదన్న ఉద్దేశంతోటే మిమ్మల్ని ఇంట్లోంచి బయటికి పంపించేస్తున్నాను అంటూ ఇంకా రాజు అయితే వాళ్ళ మొహాల మీదే తలుపులు వేసేసరికి ఇంకా అపర్ణ అలా ఓపిక లేకపోయినా లేచి నుంచుని ఇంకా సుభాష్ కొంచెం దూరంగా నిలబడి ఉంటాడు. సుభాష్ దగ్గరికి వెళ్ళి నన్ను క్షమించండి అని చెప్పాను, కానీ నువ్వేం తప్పు చేశావు అపర్ణ? నేను తప్పు చేశాను. నిజానికి కావ్య దీనికి అంతటికీ ఎంతో స్ట్రగుల్ అనుభవించింది. కావ్య బాధపడింది. నేను ఏ తప్పు నీ లే చెయ్యలేదు అని నిరూపించడానికి కావ్య ఎంతగానో కష్టపడింది. తను కాదా నీకు తగ్గ కోడలు, నీకులాగే నా గురించి ఆలోచించింది కావ్య అని చెప్పి ఇంకా సుభాష్ కావ్య గురించి చాలా గొప్పగా చెప్తాడు. ఇటు రాజ్తో పాటు అపర్ణ కూడా కావ్యను అర్థం చేసుకుని కావ్యనైతే గుండెలకు హత్తుకుంటుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.